శ్రీ కాత్యాయని బాణేశ్వర్ ఆలయం కర్ణాటకలోని ఉత్తర కన్నడ జిల్లాలో అంకోల సమీపంలోని అవేర్ష తీర ప్రాంత పట్టణంలో ఉన్న ఒక హిందూ దేవాలయం. మహిషాసురుడు తీవ్రమైన తపస్సు తర్వాత శివుని నుండి అద్వితీయమైన శక్తులను పొందాడు. ఆ శక్తి అతని అహంకారంతో మత్తెక్కించింది. అతను ఋషుల పవిత్ర కర్మలలో భంగం కలిగించడం మరియు దేవతలపై దాడి చేయడం ప్రారంభించాడు. అతను ఇంద్రుడిని ఓడించి అతని రాజధాని అమరావతిని స్వాధీనం చేసుకున్నప్పుడు అతని పరాక్రమానికి భయపడి ఋషులు మరియు దేవతలు బ్రహ్మ, రుద్ర మరియు నారాయణుని సంప్రదించి తమ కష్టాలను వివరించారు. మహావిష్ణువు మహిషాసురుని దుశ్చర్యల వివరాలను విన్నప్పుడు అతని ప్రశాంతమైన ముఖం భీకరంగా మారింది మరియు అతని ముఖం నుండి తీవ్రమైన దివ్యజ్యోతి వెలువడింది. బ్రహ్మ మరియు రుద్ర ముఖాల నుండి ఇలాంటి కిరణాలు వెలువడ్డాయి. శ్రీదేవి దేవత యొక్క దివ్య రూపం కనిపించింది. ప్రతి దేవతలు ఆమెకు తమ శక్తులను, ఆయుధాలను సమర్పించారు. రుద్రుడు తన త్రిశూలాన్ని, విష్ణువు తన చక్రాన్ని, వరుణుడు తన శంఖాన్ని, వాయువు తన విల్లు బాణాన్ని ఇచ్చాడు. అగ్ని తన షష్టాయుధాన్ని, యముడు కాలదండాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, తామరపువ్వును, క్షీరసాగరుడు తెల్లహారాన్ని, తెల్లని వస్త్రాన్ని, చూడామణిని, చెవి ఉంగరాలు, చంద్రవంక హారము మరియు పాదరక్షలు ఇచ్చాడు. సముద్రదేవుడు తామర పువ్వుల దండను, హిమాలయాలు శ్రీదేవికి సింహంగా రూపాంతరం చెందాయి. ఈ దృగ్విషయాన్ని కాత్యాయన అనే మహర్షి చూశాడు. అతను శ్రీదేవి ఆరాధకుడు మరియు ఆమె తన కుమార్తెగా జన్మించాలని కోరుకున్నాడు. ఈ భక్తికి ఎంతో సంతోషించిన దేవత తనకు కాత్యాయని అని పేరు పెట్టుకుందని పురాణాలు వెల్లడిస్తున్నాయి. శ్రీ మాత్రే నమః.